Hi viewers, good morning, welcome to our channel Punarvika World. మనకు కడుపులో ఎప్పుడైనా అజీర్తిగా ఉన్నప్పుడు ఆర్ఎల్స్ అన్ఈజీగా అనిపించినప్పుడు నేను మీకు ఇప్పుడు వీడియో క్లిప్లో కనిపిస్తున్న పొడి అయితే మీరు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీ హెల్త్ చాలా బాగుంటుందండి. చిన్నవాళ్ళు అండ్ పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట ఈ పొడిని. మనకు ఏజ్ రిస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ ఉండవండి ఈ పౌడర్కి. ఈ పౌడర్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. పెద్దగా టైం కూడా ఏం పట్టదండి. మీకు వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదండి వామ్ అండి. ఇది ఏంటంటే వామ్ మనకు ప్యాకెట్స్ సూపర్ మార్కెట్స్లో ఆర్ఎల్స్ షాప్లో కూడా అవైలబుల్లో ఉంటాయండి. సో ఇది మొత్తం కూడా వామ్ని నీట్గా ఒకసారి చూసుకొని చెరిగేసుకోవాలండి. ఏమైనా చెత్త ఉంటే డస్ట్ తీసేసుకోవాలి. మ్యాక్సిమం అయితే ఏమీ ఉండదండి, బట్ ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ కదా. మనం నీట్గా చెక్ చేసుకున్న తర్వాత ఈ వాముని మనము ఒక పెనంలో వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై చేయాలండి. అండ్ మనకు దీంట్లో సొంటి కూడా వేసుకోవాలండి. సొంటిని మనకు ఏంటంటే కచ్చా పచ్చగా స్మాష్ చేసేసుకొని అది కూడా వేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే చేయనవసరం లేదు. తర్వాత కొంచెం చల్లారాలండి. ఈ మొత్తం చల్లారాక కొంచెం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టేటప్పుడే మనం కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా కనుక మనము ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే అసలు మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా అసలు ఏ పురుగు కూడా పట్టదండి. మనకు ఆ పౌడర్ అయితే అంత ఫ్రెష్గా ఉంటుందండి. చిన్న పిల్ల చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అండ్ మనకి ఏంటంటే అజీర్ణ సమస్యలు, అరల్ వామిటింగ్ సెన్సేషన్ ఉన్నవాళ్ళు అండ్ ఆకలి, చిన్నపిల్లల్లో ఆకలి కాకపోవడము అలాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా తీసుకుంటే మనకు ఆకలి చిన్నపిల్లల్లో బాగా పెరుగుతుందండి. మా పిల్లలకి అండ్ మేము కూడా తీసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ పునర్విక వరల్డ్ని ఫాలో అవ్వండి. Thank you for watching అండి.